ఈ పక్క ఆ పక్క శూన్యం చెరువులు మొత్తం. ఆ పక్క పోలేరు కాబట్టి ఆ పక్క ఇంకా ఘోరంగా ఉంది. అటు పోలేరు కాబట్టి సార్ ఇటే చూసేసి.
సార్ 5.5 సార్.
ఆ కట్ట మీదకి నీళ్ళు పూర్తి స్థాయిలో అక్కడికి ఇక్కడికి మొత్తం వెళ్ళిపోయినాయి సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం గారు వచ్చిన టయానికి కరెక్ట్ ఎస్ క్యాంప్ నుంచి వచ్చి ఈ బ్లాస్ట్ ఆపేశారు. ప్రాణ నష్టం జరగలేదు కానీ ప్రజలకు మాత్రం రైతులకు తీవ్ర నష్టం జరిగింది.
ఎన్ని ఎకరాలు పోయింది?
600 ఎకరం ఉంటుంది. అంటే ఈ లొకేషన్ లో వచ్చేసి ఒక 250 నుంచి 200 ఎకరాలు పూర్తి స్థాయిలో ఊరి లేకుండా వేసిపోయింది. మునిగింది మాత్రం ఎస్ క్యాంప్ బిల్డింగ్ దాకా వేసారు, ఆపరేటింగ్ చేసి
వాస్తవానికి ఎస్కేప్ తాకలు
దాకా వేసారు. మనం పోయి చూసినా
బిల్డింగ్ చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయారు.
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది. ఎస్కేప్ ఛానల్
మా దగ్గర ఉన్న రైతులు పోయి ఓపెన్ చేసినా ఓపెన్ చేస్తారు అది. కానీ తీసుకుపోయారు సార్. ఆ నీళ్లు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు. బిల్డింగ్ పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు. మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి 1,60,000 రూపాయలు వేల క్యూసెక్లు పాలే రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ రోడ్డుకి, ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు వచ్చింది. దగ్గరలో ఉండబట్టి 2 నిమిషాలు బ్లాస్ట్ అయ్యాయి.
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెషర్ రాదు. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్ అయ్యింది. ఎక్కువ సార్ ఇప్పుడు ఇక్కడ ఉన్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు వాటి పట్టాలు లేవు. పూర్తిగా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు. ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది.
పొలం సగం మొత్తం అటు కూడిపోయినాయి. అసలు అటు అక్కడ పిలిచి రాను కూడా మొత్తం కొట్టుకొని పోయినాయి. అక్కడ కలకొచ్చింది మా ఇళ్ళ కాడికి నీళ్ళే వచ్చినాయి. నేను ఆ నీళ్ళలో అక్కడ గండి పడ్డది సార్. ఆ గండి కలిసిపోయినాయి మా పొలాలు. అక్కడ మళ్ళీ ఆ గండి అక్కడ మేడ పెట్టారు. ఇల్లు
కొంచెం.
భయం భయం అయి బయటికి.
అమ్మా, ఇప్పుడు మేము కేసీఆర్ గారు ఫోన్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాము. ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది చూసి ఆ పొలం పనికిరాదు. అది మొత్తం మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఎకరానికి ఒక 50,000 రూపాయలు సాయం చేసి ఆ ఇసుక మేట పెట్టిన పొలాన్ని తిరిగి చేసుకోవడానికి రైతులకు సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పడం కోసం చూసి వాస్తవ పరిస్థితి అంచనా వేయడానికి మేము వచ్చాం. మీరు చెప్పిన మాటలన్నీ కూడా వింటాం. ఖమ్మం దాకా వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ కూడా ముందు కూడా తెగిపోయింది, అది కూడా చూస్తాము. ఈ నష్టపోయినటువంటి వరి పొలాలు నష్టపోయిన వాళ్ళకేమో ఎకరా 30,000 అని ఇవ్వాలి, ఇసుక మేటలు పెట్టిన వాళ్ళకి కనీసం ఒక 50,000 ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. మీ అందరికీ సాయం చేసే విధంగా, మేలు జరిగే విధంగా మా వంతు సహకారం ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి.
సార్, మాకు పంట పండే అంత డబ్బులు.